అందరికీ నమస్తే అండి. Welcome to Abhiruchi Vantalu. చేపల కూరలో ఎన్ని వేసి వండినా చివరిగా కొత్తిమీర వేయకపోతే చేపల కూరకు రుచి రాదు కదండి. అదే కొత్తిమీరతో కారాన్ని ప్రిపేర్ చేసుకుని ఫిష్ ఫ్రై చేసుకుంటే దాని రుచి చెప్పలేరు కదా. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే గ్రీన్ ఫిష్ ఫ్రైని రెడీ చేసుకుందామండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలా క్లీన్ చేసుకున్న ఐదు చేప ముక్కలను తీసుకున్నానండి. ఇప్పుడు మనం కొత్తిమీర కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో కొద్దిగా క్లీన్ చేసుకున్న కొత్తిమీరని, చిన్న అల్లం ముక్కని, నాలుగు వెల్లుల్లి రెమ్మల్ని, నాలుగైదు పచ్చిమిర్చిని కూడా వేసుకొని కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న కొత్తిమీర కారాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ కొత్తిమీర కారంలో రుచికి సరిపడా సాల్ట్ని, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, half tablespoon garam masala, half చెక్క నిమ్మరసాన్ని, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని, ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని కూడా వేసుకుని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోండి. ఫిష్ ఫ్రై చేయడానికి మనకి కొత్తిమీర కారం మసాలా ప్రిపేర్ అయిపోయిందండి. మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా ముద్దని క్లీన్ చేసుకున్న చేప ముక్కలను తీసుకొని ఒక్కొక్కటిగా మసాలాను బాగా అప్లై చేసుకోండి. తీసుకున్న చేప ముక్కలన్నిటికి కూడా ఇదే విధంగా మసాలాను అప్లై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ మసాలాలో మీకు ఇష్టమైతే గ్రీన్ ఫుడ్ కలర్ని కూడా వాడుకోవచ్చండి. ఇలా రెడీ చేసుకున్న చేప ముక్కలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. వీటిని కనీసం ఒక అరగంట సేపు అయినా పక్కన పెట్టుకోండి. అరగంట తర్వాత ఫిష్ని ఇప్పుడు ఫ్రై చేసుకుందామండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న చేప ముక్కలను ఒక్కొక్కటిగా అందులో పెట్టుకోండి. రెడీ చేసుకున్న చేప ముక్కలన్నింటినీ ఆయిల్లో పెట్టుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఫిష్ ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుని వేయించుకోండి. ఫిష్ ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడు కూడా అట్లకాడను ఉపయోగించుకుంటే ఫిష్ ఇరిగిపోకుండా వస్తుందండి. వేసుకున్న చేప ముక్కలన్నింటినీ రెండో వైపు కూడా టర్న్ చేసుకుని రెండో వైపు కూడా వేయించుకోండి.
ఫిష్ ఈ విధంగా ఫ్రై అయ్యేటప్పుడే కొద్దిగా కరివేపాకును కూడా కడిగి వేసుకోండి. వేసుకున్న కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫిష్ను ఫ్రై చేసుకోండి. ఫిష్ రెండు వైపులా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే కొత్తిమీర కారంతో మన ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది చారు పప్పుచారులోకి సైడ్ డిష్గానే కాదండి, ఊరికనే కూడా తినేయచ్చు. అంత టేస్టీగా ఉంటుంది ఫిష్ ఫ్రై. ఎంతో టేస్టీ అయిన కొత్తిమీర కారంతో ఫిష్ ఫ్రైని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.